మా స్కూల్కి ఈరోజు సెట్.
బాపట్ల పట్టణం కొత్త బస్టాండ్ ప్రాంతం తిరుమల తిరుపతి దేవస్థానం కళ్యాణ మండపంలో డిసెంబర్ పన్నెండున స్పర్శ్ పెన్షన్ అవగాహన సదస్సు ఘనంగా నిర్వహించారు. సైకిల్ వెల్ఫేర్ సైనిక్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో ఆర్మీ, నావీ, ఎయిర్ ఫోర్స్ మాజీ సైనికులు, కుటుంబ సభ్యులు తమ సమస్యను పరిష్కరించుకోవడానికి PCDA, CDA అధికారులు, రికార్డ్ ఆఫీసర్లు పాల్గొంటారు. సౌకర్యాలుగా భోజన, మంచినీటి సరఫరా ఉంటాయి. డిశ్చార్జ్ బుక్, పేమెంట్ ఆర్డర్, బ్యాంక్ పాస్‌బుక్, ఆధార్, ఫోన్తో పాల్గొనాల్సిన సూచనలున్నాయి.
ఆఫీసర్ గారైనటువంటి శ్రీమతి గుణ బాపట్ల జిల్లాలో ఉన్నటువంటి బాపట్ల జిల్లా పరిసర ప్రాంతాల్లో, పక్క జిల్లాలో కూడా, గుంటూరు జిల్లా కావచ్చు, ప్రకాశం జిల్లా కావచ్చు, మాజీ సైనికులకు, మాజీ సైనికుల కుటుంబ సభ్యులందరికీ కూడా ఒక మంచి శుభవార్త. మన ఉమ్మడి గుంటూరు జిల్లా జిల్లా సైనిక్ వెల్ఫేర్ ఆఫీసర్ గారైనటువంటి శ్రీమతి గుణశీల గారి ఆధ్వర్యంలో సైనిక్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వారు ఒక మంచి కార్యక్రమాన్ని పరిశీలిస్తున్నారు. మీకు వచ్చే వారికి ఇక్కడ మొత్తం సౌకర్యాలు ఉంటాయి. మంచినీటి సౌకర్యం కానీ, భోజన వసతులు కానీ, మరి అన్నీ మీకు పనిచేసి పంపడంతో సహా మీకు సౌకర్యాలు కూడా కల్పిస్తున్నారు. కాబట్టి ఇది ఒక సదావకాశాన్ని మీరందరూ ఉపయోగించుకొని మాజీ సైనికులు, ముఖ్యంగా మరి కుటుంబ సభ్యులు ఎవరైతే వితంతువులు ఉన్నారో, వీర నారీమణులు ఉన్నారో, వీర మాతలు ఉన్నారో, ఈ యొక్క సదవకాశాన్ని బాపట్లలో జరిగేటటువంటి డిసెంబర్ పన్నెండవ తారీఖు బాపట్లలో జరిగే స్పర్శ్ అవుట్ రీచ్ ప్రోగ్రాన్ని మీరందరూ సద్వినియోగం చేసుకుంటారని చెప్పి మరి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మాజీ సైనికులకి తెలియజేసింది ఏమనగా, పన్నెండు తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదుకి తిరుమల తిరుపతి దేవస్థానము కళ్యాణ మండపం నియర్ న్యూ బస్ స్టాండ్ బాపట్ల దగ్గర స్పర్శ్ అవగాహన సభ అనేది, ఎందుకంటే ఓటీపీలు వస్తాయి కాబట్టి, సో ఇవన్నీ తీసుకొని మీరు ఈ టీటీడీ కళ్యాణ మండపం బాపట్లకి నైన్ థర్టీ కల్లా మీరు ఇక్కడికి రావాలి. రిజిస్ట్రేషన్స్ అనేది అవుతుంది. కాబట్టి మాజీ సైనికులు బాపట్లలో, గుంటూరులో, ప్రకాశం డిస్ట్రిక్ట్స్లో ఉన్న మాజీ సైనికులు ఈ యొక్క మంచి అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుతూ మరి సెలవు తీసుకుంటున్నాను.